Hi friends, welcome back to my channel. ఈ వీడియో తీసి అయితే చాలా రోజులు అవుతుందండి, అప్లోడ్ చేయడానికి టైం పట్టిందనమాట. రీసెంట్గా లాస్ట్ ఛానల్ కూడా ఓపెన్ చేశాను కదా, సో ఆ వీడియోస్ నా వీడియోస్ అలా మెయింటైన్ చేయలేకపోతున్నాను, కొత్త కదా కొంచెం. దాని వీడియోస్ మీద ఫోకస్ చేసి నా వీడియోస్ అప్లోడ్ చేయడం మర్చిపోతున్నాను అనమాట. సో అందుకే ఈ వీడియో అయితే అప్లోడ్ చేయడానికి చాలా లేట్ అయిపోయింది. ఇంకా ఇది మొన్నటి వీడియో కదా, ఎర్లీ మార్నింగే లేచేసాము మా ఆయన నేను కూడా 5 గంటలు. మా ఆయన ఎందుకంటే మిరియాలు ఆడించాలన్నమాట. సో దానికోసం అనేసి ఎర్లీగా లేచేశారు. అది ఆడించేసిన తర్వాత మళ్ళీ మిరియాలు కోయడానికి మా పెద్దత్త వాళ్ళ తోటకు వెళ్ళాలి కాబట్టి ఎర్లీగా లేచి అది చేద్దామని అతను లేచి నన్ను కూడా లేపేశారు 5 గంటలకి. ఇంకా నేను కూడా ఎలాగో లేస్తే పనులు కూడా బేగ అవుతాయి కదా అని నేను కూడా మా ఆయనతో పాటు లేచేశాను. ఇంకా లేచిన వెంటనే అయితే లాస్య కోసం రైస్ పెట్టేసి బెండకాయ ఫ్రై చేద్దామనేసి బెండకాయలు అయితే కోస్తున్నాను అనమాట. ఈ లోపు అయితే పొయ్యి అది అంటించారు మా ఆయన. ఇంకా ఇద్దరం కూడా టీ పెట్టుకొని తాగేసిన తర్వాత కొంచెం తెల్లారింది. ఇప్పుడిప్పుడే తెల్లారుతుంది చూడండి. మీకు సమ్మర్ ఎండలు మండిపోతుంటే మాకు మాత్రం ఇంకా మంచు కురుస్తూనే ఉంది మా ఏజెన్సీలోని. ఇంకా చెప్పినట్టుగానే టీ తాగేసిన తర్వాత అయితే మా ఆయన మిరియాలు ఆడించడం స్టార్ట్ చేశారనమాట. చెప్పాను కదా ఇంతకు ముందు చాలా వీడియోస్లోనే మా ఆయనకి ఏదైనా పని ఉంటే అసలు నిద్రే పట్టదనేసి. ఇంకా ఇంట్లో వాళ్ళు అయితే ఎవరూ లేగలేదు, మా ఆయన ఒక్కలే ఇంకా మిషన్ ఆన్ చేసి అయితే మిరియాలు అయితే ఆడిస్తున్నారనమాట. మిషను సబ్సిడీ ద్వారా తీసుకున్న మిషను, సో అందరి దగ్గర ఉండదనమాట. ఎవరో తీసుకున్న వాళ్ళ దగ్గర అవసరమైతే వెళ్ళి అడిగి తెచ్చుకోవడమే. అడిగి తెచ్చుకొని మన పని అయిపోయిన తర్వాత ఇచ్చేయడమే. ఇంతకు ముందు అయితే ఈ మిషన్లు అవి లేవండి. ఇలా సొంత తోటలు అంటే గవర్నమెంట్ తోటలు కాకుండా ఎవరి తోటలు వాళ్ళకు ఉంటాయి కదా, వాళ్ళైతే కాళ్ళతో తొక్కి మాత్రమే అమ్మేవాళ్ళు అనమాట. సో ఇప్పుడు ఈ మిషన్లు వచ్చిన తర్వాత పని తేలిక అయింది, టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. సో చాలా ఈజీగా ఉంది మిషన్లు వచ్చిన తర్వాత అయితే. ఎవరు కనిపెట్టారో కానీ గ్రేట్ అసలు. పైనుంచి ఆడుతూ ఉంటే కింద నుండి అయితే మొత్తం సర్దుకోవాలన్నమాట, లేకపోతే అక్కడక్కడ గుత్తులు అవి చిక్కుపోయి స్ట్రక్ అయిపోద్ది మిషన్. ఇంకా అది చూసుకుంటూ మా ఆయన అయితే ఆడిస్తున్నారు, నేను వచ్చేసి కొంచెం అదంతా ఇటు పక్క లాగుతున్నాను అనమాట. నేను ఇటు ఇంకా వంట చేసుకుంటూ మా ఆయనకు కొంచెం సాయం చేయాలి. అన్నం అయితే ఉడికిపోయింది, అన్నం ఓర్చేసాను. బెండకాయ ఫ్రై కోసం అయితే అది కూడా తాలింపు పెట్టేస్తున్నాను.
కొంచెం తెల్లారిపోయిందిలేండి, చాలా టైం అయింది మేము లేచి. అయినా సరే మంచు అయితే తేలేదు చూడండి. ఇంక ఈలోపు అయితే లాస్యని కూడా లేపేశాను. ఫస్ట్ వంట అయిన తర్వాత లాస్యని అయితే లేపుతాను. అది వచ్చేసి ఇంకా నోరు పుక్కిలించుకొని వాటర్ కొంచెం తాగేసి బాదం పప్పులు అయితే తింటుందన్నమాట. ఎర్లీ మార్నింగే బ్రష్ చేయకుండా తినేస్తుంది. కళ్ళు కొంచెం పొంగినట్టున్నాయి పాపం, ఎందుకో మరి. ఇంకా చూడండి మొత్తం తెల్లారిపోయిందనమాట. ఇంకా ఒక్కొక్కరుగా అలా ఇంట్లో వాళ్ళు అయితే లేచారు. మా అత్త ఏమో మళ్ళీ వెళ్ళి సాయం చేస్తుంది. అలాగే మా మరిది కూడా లేచేశారు. నలుగురు ఉంటే పని కొంచెం ఫాస్ట్గా ఈజీగా అయిపోద్ది కొంచెం. ఇంకా ఆడించినవి అన్నీ కూడా మూటల్లో ఎత్తేస్తున్నారనమాట. ఇంకా ఈ లోపు అయితే నేను ఇల్లు వాకిలి కొంచెం శుభ్రం చేసుకొని లాస్యని కూడా స్నానం చేపించేసి దాన్ని కూడా రెడీ చేస్తాను కొంచెం ఎర్లీగానే. ఆ తర్వాత అయితే అన్నం కూడా పెట్టేశాను అనమాట. అదైతే టీవీ చూసుకుంటూ తింటుంది. స్నానం చేపించి జడలేసి రెడీ చేసిన తర్వాత అన్నం అయితే పెట్టాను. ఇంకా అన్నం తింటుంది అనమాట టీవీ చూసుకుంటూ. దాని పక్కన వాళ్ళ చెల్లి కూడా. ఇంకా మళ్ళీ అందరు తినడానికి కోసం కూర రెడీ చేయాలి కదా, ములక్కాడలు అయితే కోస్తాను. అలాగే ఒక 4-5 బెండకాయలు అయితే ఉన్నాయి, సరిపోవు కానీ కొంచెం పులుసులో పెడితే అందాక పొద్దున్న ఆకలేస్తుంది కదా, సో తిన్న వాళ్ళు తింటారనేసి అదైతే దాని పులుసు పెట్టడానికి ప్రిపేర్ చేస్తాను అనమాట. ఈ లోపు అయితే లాస్ట్ వాటర్ బాటిల్లో వాటర్ కూడా వేసాను. అది హాట్ వాటర్ బాగా తాగుతుంది, అంటే కొంచెం వేడిగానే ఉండాలన్నమాట. వేడి నీళ్ళే తాగుతుంది పగలపూట అయినా కూడా. అలా అని చెప్పి హాట్ వాటర్ వేస్తాను అనమాట రోజు కూడా. ఇంకా బయలుదేరిపోతున్నారు స్కూల్కి అయితే. వద్దు మా కనిపించదు.
ఇక్కడ ఏం అవ్వదు కానీ బేగ ఒక్కటే చిరిగిపోయింది ఇంత పెద్ద బేగ.
ఎక్కువ చదివేస్తున్నాడు దత్తుగడు కింద మీద పడి.
సాయంత్రం పూట లాస్ట్ డ్రైవింగ్ చేస్తుంది, ఇలా పట్టుకో.
ఫ్రీడా
సాయంత్రం పూట లాస్ట్
స్టార్ట్ చేస్తాడు చూడు.
అవును అవును.
బ్యాటరీ డౌన్ అయిపోయింది, ఛార్జింగ్ పెట్టాను.
గట్టి పట్టుకో మామకి.
కాలుతి కాలు.
ఇంకా లాస్ట్ వాళ్ళు అయితే స్కూల్కి వెళ్ళిపోయారనమాట. అసలైన పని ఉండిపోయింది నాకు, పార్సల్స్ ప్యాక్ చేయడం. ఇవన్నీ ఒకే రోజు వచ్చాయి ఆర్డర్స్ అయితే. సీకాయ ఉందని పెట్టాను కదా, సో చాలామంది ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నారు. ఇంకా సీకాయ ఉందని చెప్పగానే చాలా ఆర్డర్స్ అయితే వచ్చాయి. ఇంకా అవన్నీ కూడా ప్యాక్ చేసి ఇప్పుడు అర్జెంటుగా పంపించేయాలి 10 గంటల లోపు. ఇంకా అలా అని చెప్పి ఇటు వంట చేయాలి, మా వాళ్ళకి మళ్ళీ క్యారేజ్ కట్టాలి. వాళ్ళైతే తోటకి వెళ్ళిపోయారు అనమాట, కొంచెం కొంచెం ఏదో తినేసి. ఇంకా ఇవి పార్సల్ చేసి పంపించిన తర్వాత మళ్ళీ వంట చేసి వాళ్ళకి క్యారేజ్ పంపించాలి.
ఇంకా నాకైతే చాలా ఎంత కోపం వచ్చిందంటే ఇప్పుడు నేను ప్రజెంట్ ఆ పార్సల్స్ చేసే టైంలో మామూలుగా రాలేదు, ఎవ్వరు కూడా లేరనమాట. అందరు ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోయారు. ఇప్పుడు మా తమ్ముడు కూడా పార్సల్ ఇచ్చేసిన తర్వాత వాడు కూడా తోటకి వెళ్ళిపోవాలి. చాలా ఫ్రస్ట్రేటెడ్గా ఉన్నాను నేనైతే ఆ టైంలో. పార్సల్స్ అంటే ఇప్పుడు నార్మల్ బాక్సులు కూడా నాకు పార్సల్ బాక్సులు ఏమీ లేవు. ప్రతి అట్ట కూడా కట్ చేసుకొని బాక్స్లా సెట్ చేసుకొని అది ప్యాక్ చేయాలన్నమాట. ఎందుకంటే మనకు ఒక్క సైజ్ బాక్సులు సరిపోవు కదా, అన్ని సైజులు కావాలి. కేజీ, అర కేజీలు, పావు కేజీలు, 2 కేజీలు, 3 కేజీలు ఇలాంటి బాక్సులు కావాలి. సో మనం ఎక్కడైనా కొనుక్కోవాలన్నా మనకు సింగిల్ సింగిల్గా దొరకవు. అదే విధంగా ఎక్కువ ఒకేసారి ఆర్డర్ పెట్టుకుందామన్నా మనకు ఒక సైజు సరిపోవు కాబట్టి అట్టలు ఏదైనా షాపుల్లో అడిగి తెచ్చి అవైతే బాక్స్ లాగా చేసి అప్పుడు ప్యాక్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఇది కూడా మా తమ్ముడికి ఇచ్చి పంపించేసాను. ఆ తర్వాత అయితే మిరియాలు పొద్దున్న ఆడిచ్చాం కదా, ఇప్పుడైతే ఆ మిరియాలు ఆరబెట్టాలన్నమాట. ఇప్పుడు వచ్చి నేను ఏం కూడా తినలేదు. ఆ మిరియాలు ఆరబెట్టే టైంలో టైం ఆల్మోస్ట్ 10:30 అలా అయిపోతుంది. ఒకదాన్ని ఈడ్చుకుంటూ వెళ్ళి వేస్తున్నాను. మా వాళ్ళైతే ఇద్దరు ముగ్గురు ఉంటే కానీ ఈ పనులు చేయరనమాట, పెద్దవాళ్ళైనా కూడా. నేనేంటంటే నేను ఒక్కదాన్నే ఉన్నాను అనుకోండి, ఆ టైంలో కొంచెం కష్టమైనా సరే చేయడానికే ట్రై చేస్తానన్నమాట. ఇంకా మూటలు అయితే మెల్లిగా ఈడ్చుకుంటూ వెళ్ళి వేసాను. మా తోటికోడలు వచ్చేసి గిన్నెలు తోముతుంది. ఇంక ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా వెళ్ళి అక్కడ వేసి ఇప్పుడు ఆరబెట్టాలన్నమాట. ఎండ ఇలా కనిపిస్తుంది కానీ ఎండ అయితే చాలా గట్టిగా కాస్తుంది. మా ఆయన వచ్చేసి పొద్దున్నే ఇంకా అవి ఆడిచ్చేసిన తర్వాత మా పెద్దత్త వాళ్ళ తోటకి వాళ్ళది ఏరడానికి అనేసి వెళ్ళిపోయాడు అనమాట. ఇంకా మా అత్త వాళ్ళు వచ్చేసి 100 రోజులు అదే ఉపాధి హామీ పథకాలు ఉంటాయి కదా, ఆ పనికి వెళ్ళిపోయారు. ఇవన్నీ ఆరబెట్టిన తర్వాత ఇప్పుడు మళ్ళీ వంట చేయాలన్నమాట. గాబరు గాబరుగా చేస్తున్నాను ఫాస్ట్ ఫాస్ట్గా, ఎందుకంటే వాళ్ళు వచ్చేలోపు ఆరబెట్టలేదు అనుకోండి మళ్ళీ ఏది ఇంకా మిరియాలు వేయలేదా అని అడుగుతారనమాట.
అలానే వంట కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసి వాళ్ళ క్యారేజ్ అంది వాళ్ళు, ఎందుకంటే పొద్దున్న కొంచెం కొంచెం తినేసి వెళ్ళారు, ఆకలి అయిపోతారు కాబట్టి చాలా కష్టమైన పని, చెట్లెక్కి కొయ్యాలి. అదే కాకుండా మా పెద్దత్త వాళ్ళది ఏంటంటే చాలా పెద్ద చెట్లు అనమాట, అస్సలు చాలా కష్టం, అస్సలు ఓపిక ఉండదు.
చాలా
ఇంకా మాటి మాటికి తాగడమో తినడమో చేస్తూ పని చేయాలి. ఇంకా వాళ్ళు ఏరడానికి వెళ్ళారు కదా, మా పెద్ద వచ్చేసి ఇది పచ్చి చేపలు అయితే కొని పంపించింది అనమాట, ఇవి వండి పంపించమనేసి. ఇంకా నేనైతే చేపల పులుసు అయితే పెడుతున్నాను. ఏదో గాబరు గాబరుగా చేస్తాను కానీ మా ఆయన కూడా నచ్చలేదంట. ఎప్పుడు చేసినా ఇష్టంగా తింటారు కానీ పులుసు కూడా ఏం బాగోలేదు అనేసి అన్నారు. ఇంకా ఇంత ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తే ఏం బాగుంటుంది, మళ్ళీ క్యారేజ్ లేట్ అయితే ఏం చేస్తున్నారు ఇప్పుడు దాకా వంట పెంట చేయకుండా అనేసి అదొక మాట. అదేంటో ఇంట్లో ఉండి ఎన్ని పనులు చేసినా ఎవ్వరికి కనిపించదు, బయటికి వెళ్ళి చేసిందే పనిలాగా అనుకుంటారో ఏంటో మరి. ఇంట్లో ఉండి సంపాదించినా, ఇంట్లో ఉండి ఎన్ని పనులు చేసినా అది ఎవ్వరికి కూడా కనిపించదు, సంపాదించినా కూడా కనిపించము. ఏం చేస్తాము, అంత అలసైపోయాం మరి. ఇంకా పులుసు అయితే మరిగిపోయింది అనమాట. పులుసు అయితే క్యారేజ్లో పెట్టేస్తున్నాను. ఇంకా వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నారు కాబట్టి వాళ్ళకి సరిపడా అయితే మొత్తం క్యాన్లో పెట్టేసి క్యారేజ్ అయితే కట్టేశాను. ఈ లోపు అయితే మా తమ్ముడు కూడా వచ్చేసాడు. వచ్చి అయితే నాకు చాలా టైం అయిపోయింది కదా అని టిఫిన్ అయితే తీసుకురమ్మన్నాను అనమాట. అప్పటికి నేను టిఫిన్ తినే టైంకి టైం వచ్చేసి 11:30, 11:30 అవుతుంది. ఆ టైం దాకా ఇంకా ఏమి తినలేదనమాట. నాకేంటంటే ఈ మధ్య ఎందుకు అస్సలు ఆకలేస్తుంది కానీ అస్సలు అన్నం తినాలనిపించట్లేదు. ఈ మధ్య కాదులేండి, నేను చాలా వరకు తిండి తగ్గించేసాను. పొద్దున్న ఎప్పుడో తింటే మధ్యాహ్నం తినడం మానేస్తున్నాను, లేదంటే రోజంతా తినడం మానేస్తున్నాను. నాకేంటో అస్సలు ఏం అర్థం కావట్లేదు.
సొల్యూషన్ ఉంటే చెప్పండి, మంచిగా తిని కొంచెం లావ్ అవ్వడానికి.
ఇంకా నేనైతే టిఫిన్ తినేసాను అనమాట. ఈ లోపు అయితే మా అత్తలు కూడా పనికెళ్ళి వచ్చేసారు. ఇవైతే మిరియాలు ఆడించిన తర్వాత ఒక్కొక్క గుత్తిలో గింజలు ఉండిపోతాయి అనమాట. అవైతే ఇంకా చేపలు వేసుకొని అవైతే ఎంచుతున్నాం అనమాట. ఈ వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్, నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి.